శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే కూడా మంచిగా ఉంటుంది. విశ్వావసు అంటే దీనికి అర్థం విశ్వాసంతో విష్ణువుని ఆరాధించినట్టయితే వసువు అవుతాడని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే మనం అమితమైనటువంటి విశ్వాసంతో ఆరాధించినట్టయితే వసువు అవుతారని, అలాగే ఈ సంవత్సరం విశ్వాసపాత్రులకి గుర్తింపు లభిస్తుందని, ప్రజల మధ్య ఐక్యత పెరుగుతుందని, స్నేహభావం పెరుగుతుందని మనకి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం నవనాయక ఫలాలు పరిశీలించినప్పుడు రాజు సూర్యుడయ్యాడు, ఈయన గ్రహరాజు. మంత్రి చంద్రుడయ్యాడు, సేనాధిపతి కూడా సూర్యుడయ్యాడు, సస్యాధిపతి గురుడయ్యాడు, ధాన్యాధిపతి కుజుడయ్యాడు, అర్కాధిపతి కూడా సూర్యుడయ్యాడు, మేఘాధిపతి కూడా సూర్యుడయ్యాడు, రసాధిపతి శని అయ్యాడు, నీరసాధిపతి బుధుడయ్యాడు. ఈ నవనాయక ఫలాల్లో అధిక శాతం ఆధిపత్యాలు సూర్యుడు రావడం జరిగింది. ఈ గ్రహరాజు అనేటువంటి సూర్యుడికి ఆధిపత్యం రావడం వల్ల రాజు అంటే పరిపాలించేటువంటి వ్యక్తి స్వభావం ప్రజలకు అనుగుణంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన చాలా వరకు రాజకీయ అనిశ్చిత అనేటువంటిది ఉండకపోవచ్చు. అలాగే తర్వాత మనం పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా చూసేటువంటిది పశువులు, పాడి పంటలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాన్ని, అలాగే మనకి గ్రహణాలు ఏమున్నాయి అనేటువంటి విషయాలను కూడా మనం ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా చూసుకోవడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఈ సంవత్సరం రెండు గ్రహణాలు ఏర్పడడం జరిగింది. ఒకటి సూర్యగ్రహణం, క్షమించాలి, చంద్రగ్రహణం. సంపూర్ణ చంద్రగ్రహణం 7/9/2025 తేదీ భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజు ఏర్పడుతుంది. అలాగే రెండవ చంద్రగ్రహణం మళ్ళీ మార్చి 3, 2026 తేదీని పాల్గొన మాసంలో ఏర్పడడం జరుగుతుంది. పోయిన సంవత్సరం గ్రహణాలు ఏమీ లేవు, అందువలన ఫలితాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. పోయిన సంవత్సరం ఫలితాల్లో నేను చెప్పడం జరిగింది, గ్రహణాలు లేకపోవడం కూడా శుభకరమైనటువంటి పరిణామం కాదు, ఇది కూడా అశుభ సూచన. అయితే ఈ సంవత్సరం మనకి గ్రహణాలు సంభవించడం జరిగింది. అందువల్ల పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం అందరికీ కూడా శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అయితే ధనాదాయ ఫలాలు మనం చూసుకున్నప్పుడు అవి జనరల్గా మనకి ఉంటాయి. అయితే ప్రతి సంవత్సరం నేను విశేషంగా చెప్పేటువంటి ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సర ఫలితాలు ఖచ్చితంగా అవి జరగడం జరుగుతుంది. అవి ఈ సంవత్సరం ఎలా ఉందంటే, అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్ నక్షత్రాల వారికి ధనలాభం, కార్యజయం కలుగుతుంది. భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణ నక్షత్రాలకి నమ్మక ద్రోహాలు, కలహాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కృత్తిక, మక, అనురాధ, ధనిష్ట ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఉన్నత స్థితి, కీర్తి లాభాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతతార ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి విరోధములు, మాట పట్టింపులు, కొట్లాటలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మృగశిర, ఉత్తర, మూల, పూర్వభాద్ర ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి అలంకార ప్రాప్తి, నూతన వస్తు ప్రాప్తి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఆరోగ్య భంగములు, శస్త్రచికిత్సలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఆరోగ్య లాభము, ఆయుర్వృద్ధి కలుగుతుంది. పంచాంగ శ్రవణంలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇవే. ఈ విశ్వావసు సామనామ సంవత్సరం అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని నేను నిత్యం ఆరాధించే ఆ లలితాదేవి అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళ మన మిత్రులను ఉండాలని కోరుకుంటూ, అలాగే మన మిత్రులందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మరలా రేపటి శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇట్లు మీ pedababu siddanthi, Gollala Ramagada.